ద్వాదశ జ్యోతిర్లింగాలకు హిందూ ధర్మంలో అత్యంత ప్రాముఖ్యత ఉన్నది. ఈ జ్యోతిర్లింగాలు స్వయంగా వెలిసినవి, మానవ నిర్మితాలు కావు. సనాతన హిందూ మతానికి సంబంధించిన చార్ధాంలో ఒకటైన రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడులోని రామనాథపురం జిల్లాలో ఉన్నది. భారతదేశంలో రాముడికి సంబంధించిన ప్రదేశాలు చాలానే ఉన్నాయి. వాటిలో రామేశ్వరం అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రదేశము. ఈ ప్రసిద్ధి పుణ్యక్షేత్రం తమిళనాడులో ఉన్నది. శ్రీరాముడు ఇక్కడ శివుణ్ణి పూజించాడనేది భక్తుల నమ్మకము. అందుకే ఈ ప్రాంతాన్ని రామేశ్వరం అని పిలుస్తారని నానుడి. దీనిని పంబన్ వంతెన అని కూడా పిలుస్తారు. దీని దగ్గరే శ్రీరాముడు లంక ఎక్కేందుకు ఒక వంతెన నిర్మించినట్లు ఆనవాళ్లు కూడా ఉన్నాయి. ధనుష్కోడి అని పిలువబడే ఈ ప్రదేశంలో నేటికి దాని అవశేషాలు మనం చూడొచ్చు. రామేశ్వరం భారతదేశంలోని అద్భుతమైన సంస్కృతి కలిగి ఉన్న ప్రదేశము. ఇది ఆధ్యాత్మిక ప్రేమికులకు ఆకర్షించడమే కాకుండా ప్రకృతి ప్రేమికులకు కూడా ఇట్టే ఆకట్టుకుంటుంది. పురాతన భారతదేశంలోని ఆలయ పట్టణాలు, బీచ్లను చూడడానికి ఇష్టపడితే తప్పకుండా రామేశ్వరం సందర్శించడానికి ఒక ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడి అందాలు పర్యాటకుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. ఇక్కడి ప్రత్యేక ఆకర్షణల గురించి తెలుసుకుందాం. ఉత్తర భారతదేశంలోని కాశీ విశ్వనాథునికి ఎంత ప్రాముఖ్యత ఉన్నదో దక్షిణ భారతదేశంలోని ఈ జ్యోతిర్లింగానికి అంతే ప్రాముఖ్యత ఉన్నది. అందుకే ఈ క్షేత్రం ఏడాది పొడవునా శివభక్తులతో కిటకిటలాడుతుంది. శ్రావణ మాసంలో ఇక్కడ శివయ్యను దర్శించుకోవడానికి విదేశాల నుండి కూడా భక్తులు తరలి వస్తుంటారు. రామేశ్వరం జ్యోతిర్లింగాలలో ముడిపడి ఉన్న పౌరాణిక కథ, పూజలు, మతపరమైన ప్రాముఖ్యతల గురించి తెలుసుకుందాము. శివలింగము సీతారాములతో పూజలను అందుకుంది. రామేశ్వర జ్యోతిర్లింగము తమిళనాడులోని సముద్ర తీరం వద్ద ఉన్న ఈ ఆలయము రామాయణం కాలం నాటిదిగా పరిగణించబడుతుంది. అయోధ్య రాజైన రాముడు రావణుడు లంకాపతితో యుద్ధం చేసే ముందు విజయాన్ని కాంక్షిస్తూ ఈ ప్రదేశంలో ఇసుక శివలింగాన్ని తయారు చేసి శివుణ్ణి పూజించాడని చెప్తుంటారు. అనంతరం శివుడు ఇక్కడ జ్యోతి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. రాముడు లంకను జయించి తిరిగి వచ్చే సమయంలో బ్రహ్మహత్య పాతకం నుండి బయటపడడానికి శివుణ్ణి పూజించమని ఋషులు చెప్పినట్లు పురాణాల కథ. కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని హనుమంతుణ్ణి శ్రీరాముడు కోరాడు. అయితే హనుమంతుడు శివలింగాన్ని తీసుకురావడానికి చాలా సమయం తీసుకోవడంతో సీతమ్మ తల్లి తన చేతితో స్వయంగా శివలింగాన్ని తయారు చేసింది. ఆ లింగాన్ని రాముడు పూజించాడు. ఇప్పుడు ఇక్కడ పూజలు అందుకుంటున్న ఈ శివలింగాన్ని రామేశ్వరం అంటారు. దీని తర్వాత ఆంజనేయ స్వామి తీసుకువచ్చిన శివలింగం కూడా అక్కడ స్థాపించబడింది. హనుమంతుడు తీసుకువచ్చిన శివలింగానికి విశ్వనాథర్ అనే పేరుతో పూజలు అందుకుంటున్నాడు. రామనాథ స్వామి దేవాలయం ఇక్కడ అత్యంత ప్రత్యేక ఆకర్షణ అని చెప్పుకోవాలి. ఇది శివుడి ప్రత్యేక పవిత్రమైన 12వ జ్యోతిర్లింగ దేవాలయాల్లో ఒకటిగా చెప్పబడుతుంది. ఇక్కడ రెండు శివలింగాలు ఉన్నాయి. అవి రామ్నాథ్ మరియు విశ్వంతర్. శ్రీరాముడు ఇక్కడ శివుణ్ణి పూజించాడని ఇక్కడి వారి ప్రగాఢ విశ్వాసము. రామనాథ స్వామి ఆలయము భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వర ద్వీపంలో ఉంది. ఇక ఈ ఆలయంలోని ఆకర్షణీయమైన అంశాలతో మరొకటి సేతు కరై లేదా తేలియాడే రాయి అని పిలువబడే ఒక ప్రత్యేకమైన రాయి. హిందూ ఇతిహాసం రామాయణ ప్రకారము శ్రీరాముడు శ్రీలంక వంతెన నిర్మించడానికి ఈ రాళ్ళని ఉపయోగించాడని చెప్తారు. ఈ ఆలయము 12 12 స్తంభాలతో ఉంటుంది. ఈ స్తంభాలు రామేశ్వర ఆలయం యొక్క బలమైన పునాదికి దోహదపడతాయి. ఈ స్తంభాల్లో ప్రతి ఒక్కటి అద్భుతమైన కళాత్మకమైన హిందూ శిల్పాలతో చెక్కబడి ఉంటుంది. ఇంకా ఈ స్తంభాల ఎత్తు 30 అడుగులు, దాని పొడవు 6.9 కిలోమీటర్లు ఉంటుంది. ఇది ప్రపంచంలోని అతి పొడవైన ఆలయ కారిడార్గా పరిగణించబడింది. ఇంకా ఈ ఆలయంలోని మరో విశేషం ఏమిటంటే ఆలయం లోపల 108 పవిత్రమైన శివలింగాలు ఉంటాయి. ప్రతి ఒక్కటి శివుడి విభిన్నమైన రూపాన్ని సూచిస్తాయి. తమిళనాడులోని రామనాథస్వామి ఆలయంలోని 22 బావులను గురించి తెలుసుకుందాము. రామేశ్వరంలోని ప్రసిద్ధ రామనాథస్వామి దేవాలయము కారిడార్ లోపల 22 బావుల గురించి తెలుసుకుంటున్నాము. రామనాథస్వామి ఆలయము బంగారు పూతతో కప్పబడిన విష్ణువు ఆలయము. ఈ ఆలయము రంగుల పండుగ నిర్వహిస్తుంది. దీనిలో ప్రపంచవ్యాప్తంగా 300 మిలియన్ల మంది యాత్రికులు తరలి వస్తారు. మహాలక్ష్మి తీర్థము అన్నింటిలో మొదటిది 22 బావులు. ఈ తీర్థం ఆలయ కారిడార్ లోపల ఉంది. ఈ బావి నీటిలో స్నానం చేయడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని మరియు మీరు ధనవంతులు అవుతారని నమ్ముతారు. సావిత్రి తీర్థం, గాయత్రి తీర్థం లేదా సరస్వతి తీర్థం. ఆలయ కారిడార్ లోపల 2, 3 మరియు 4వ తీర్థంలో స్నానం చేయడం వల్ల ఒక వ్యక్తి అతని రుగ్మతుల నయం అవుతాయని, చెడు శాపాల నుండి అతడు కాపాడుతుందని నమ్ముతారు. ఈ బావిలో స్నానం చేయడం వల్ల రాజు కాష్బర్ తన శాపాలన్నింటి నుండి బయటపడ్డాడని చెబుతున్నారు. సేతు మాధవ తీర్థం. ఈ 5వ తీర్థం ఆలయం యొక్క 3వ కారిడార్లో ఉన్న పవిత్ర ట్యాంక్. అందమైన కలువలతో కప్పబడి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ఇక్కడ స్నానం చేయవచ్చు. గంధమాదన తీర్థం. ఆలయ కారిడార్ 6వ తీర్థం సేతుమాధవ పెరుమల్ మందిరానికి సమీపంలో ఉంది. భక్తులు దీవెనలు పొందుతారు, ఐశ్వర్యాన్ని పొందొచ్చు మరియు తమ దుష్మనుల నుండి తమను తాము పవిత్రం చేసుకోవడానికి ఇక్కడ స్నానం చేస్తారు. కవచ తీర్థం, గవయ తీర్థం. ఆలయ కారిడార్ లోపల ఉన్న 7వ తీర్థం కవచ తీర్థం. ఇది కూడా గవచ లేదా స్వచ్ఛ తీర్థం. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల మరణం తర్వాత నరకానికి వెళ్లకుండా మిమ్మల్ని మీరు రక్షించుకుంటారని నమ్ముతారు. అష్టతీర్థంలో స్నానం చేయడం ద్వారా మీరు కోరికలు తీర్చే చెట్టు కింద ఆశ్రయం పొందడం కోసం చెప్పబడుతుంది. నలతీర్థం లేదా నీలతీర్థం. ఆలయ ప్రాంగణంలో కనిపించే 22 తీర్థాల్లో 9వ తీర్థం నలతీర్థం లేదా నీలతీర్థంలో స్నానం చేయడం వల్ల సూర్యుని నుండి జ్ఞానోదయం పొందుతారని, మీకు స్వర్గంలో స్థానం లభిస్తుందని నమ్ముతారు. సేతు మాధవ పెరుమల్ మందిరం సమీపంలో ఉన్న 10వ తీర్థం నీలతీర్థం. ఈ బావిలో స్నానం చేయడం వల్ల అగ్నియోగం యొక్క ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. సంగుతీర్థం, చక్రతీర్థం. ఆలయ ప్రాంగణంలోని 11వ తీర్థం సంగుతీర్థం, చెంకు తీర్థం అని కూడా పిలుస్తారు. ఈ తీర్థం లోపలి కారిడార్లో ఉంటుంది. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల ఇతరులకు అవసరమైన సమయంలో కృతజ్ఞత చూపకుండా పశ్చాత్తాపడవచ్చు.
12వ తీర్థం చక్రతీర్థం. ఈ తీర్థంలో నీటిలో స్నానం చేస్తే మంచి ఆరోగ్యం చేకూరుతుందని నమ్మకం. బ్రహ్మహతి విమోచన తీర్థం. ఆలయ కారిడార్ లోపల ఉన్న బ్రహ్మహతి విమోచన తీర్థం లోపలి ప్రహరంలో ఉంది. ఈ ప్రదేశంలో బ్రహ్మహతి తమ పాపాలను తొలగిస్తుందని నమ్ముతారు. పవిత్ర స్నానం. సూర్యతీర్థం లేదా చంద్రతీర్థం. ఈ 14వ మరియు 15వ తీర్థం రెండు ఆలయాల లోపలి కారిడార్లో ఉన్నాయి. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల భూత, వర్తమాన, భవిష్యత్ కాలాల గురించి జ్ఞానం కలుగుతుందని నమ్ముతారు. గంగ తీర్థం, యమున తీర్థం, గయ తీర్థం. 16వ, 17వ, 18వ నెంబర్ తీర్థం ఆలయ కారిడార్ లోపలి ప్రహర్లో ఉన్నాయి. భారతదేశంలోని ప్రసిద్ధ నదులకు పేరు పెట్టారు. ఇవి గణనా సూరతి రాజజ్ఞానాన్ని పొందిన ప్రదేశాలు. శివతీర్థం, సత్యమృత తీర్థం. 19వ తీర్థం శివతీర్థం ఆలయ కారిడార్ లోపల ఉంది. ఈ ప్రదేశంలో విష్ణువు మరియు శివునికి వ్యతిరేకంగా చెడు మాటలు మాట్లాడినందుకు పాశ్చాత్తాపడవచ్చని నమ్ముతారు. 20వ తీర్థం సత్యమృత్య మృతం లోపలి కారిడార్లో ఉంది. ఈ తీర్థంలోని పవిత్ర జలాల్లో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయి. సర్వతీర్థం. ఆలయ కారిడార్ లోపల 21వ తీర్థం సర్వతీర్థం లోపలి కారిడార్లో నిర్మించబడింది. తీర్థంలో స్నానం చేయడం వల్ల అన్ని తీర్థాల్లో కలిపి స్నానం చేసినంత ప్రయోజనం చేకూరుతుందని నమ్ముతారు. కోడి తీర్థం. కోడి తీర్థం అన్నింటికంటే అత్యంత పవిత్రమైన తీర్థంగా గుర్తించబడింది. ఆలయ కారిడార్ లోపల ఉన్న 22 తీర్థాల్లో చివరిది. ఈ చరిత్రాత్మక తీర్థం తన చెడ్డ మేనమామ రాజు కంసుని చంపిన పాపం నుండి కృష్ణుని విడిపించిందని నమ్ముతారు. గౌహతిలో నిర్వహిస్తున్న రామేశ్వరం ఎలా చేరుకోవాలంటే చెన్నై, మదురై, పుదుచ్చేరి, తిరుచి, కోయంబత్తూరు నుండి రామేశ్వరం బస్టాండ్కు క్రమం తప్పకుండా బస్సు సర్వీసులు ఉన్నాయి. మదురై అంతర్జాతీయ విమానాశ్రయం 180 కిలోమీటర్ల దూరంలో ఉంది. రామేశ్వరం రైల్వే స్టేషన్ నుంచి చెన్నై, కోయంబత్తూరు, పాండిచేరి, బెంగళూరు నగరాలకు దారి ఉన్నది. రామేశ్వరం టూర్ వెళ్ళాలనుకుంటే అక్టోబర్ నుండి మార్చి వరకు ఉత్తమ సమయము. ఈ కాలంలో ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. అనువైన వారాంతపు విహార ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ఈ కోస్తా నగరం వారాంతర పరిస్థితుల్లో సంబంధం లేకుండా సంవత్సరం పొడవునా పర్యాటకులకు ఆకర్షిస్తుంది. అగ్నితీర్థం బీచ్. అగ్నితీర్థం రామేశ్వరంలోని ఒక బీచ్. ఈ బీచ్ పర్యాటకులకు విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇది సహజమైన సముద్ర తీరంగా ఉంటుంది. రామేశ్వరం పట్టణంలో 64 తీర్థాలు, పవిత్ర జల వనరులు ఉన్నాయి. వీటిలో 22 ఆలయం లోపలే ఉన్నాయి. ఈ తీర్థాల్లో స్నానం చేయడం తపస్సుతో సమానమని నమ్ముతారు. ఇది ఈ ప్రాంతంలోని ప్రధాన తీర్థయాత్ర ఆకర్షణలో ఒకటి. ఈ తీర్థాల్లో అగ్నితీర్థం ఆలయానికి సంబంధించిన ప్రాథమిక సముద్ర తీరంగా చెప్తారు. ఇది ఆలయానికి ఎదురుగా తూర్పు సముద్ర తీరంలో ఉంది. సీతాదేవి తన భర్త రాముడికి తన పవిత్రతను నిరూపించుకోవాలనే ఉద్దేశంతో తన తమ్ముడు లక్ష్మణుని అగ్నిని వెలిగించమని కోరింది పురాణాలు చెబుతున్నారు. తన ఉద్దేశాన్ని నిరూపించుకోవడానికి ఆమె మంటల్లో కూర్చుంది. మంటలు ఆమెను హాని చేయలేకపోయాయి. ఆమె గాయపడలేదు. అగ్నిదేవుడు అదే రుజువు చేయగా సీత తనను తాను పరిశుద్ధురాలుగా నిరూపించుకుంది. అయితే అగ్నిదేవుడు దేవతను తాకిన పాపాన్ని కడిగి తీరాల్సి రావడంతో సముద్రంలో స్నానమాచరించి శివుణ్ణి ప్రార్థిస్తాడు. అందువల్ల ఈ ప్రదేశానికి అగ్నితీర్థం అనే పేరు వచ్చింది. అగ్నితీర్థంలో స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు.
పంబన్ బీచ్. పంబన్ ద్వీపంలో ఉన్న పంబన్ బీచ్ రామేశ్వరంలో ఆఫ్ బీట్ పర్యటన ప్రదేశము. ఈ బీచ్ రామేశ్వరంలోని ముఖ్యమైన షిప్పింగ్ ఓడరేవులలో ఒకటి. ద్వీపం చుట్టూ విస్తరించి ఉన్న నీలం రంగు జలాలు అద్భుతంగా ఆకట్టుకున్నాయి. పంబన్ ద్వీపము రామేశ్వరం పశ్చిమ ప్రాంతంలో ఉంది. ఇది తమిళనాడులో అతిపెద్ద ద్వీపము. ఇది భారత ద్వీపకల్పము, శ్రీలంక మధ్య ఉంది. పంబన్ వంతెన ద్వారా ప్రధాన భూభాగంతో అనుసంధానమై ఉంటుంది. పంబన్ బీచ్ ఒక నిశ్శబ్ద ప్రదేశము. దూరం ప్రయాణించే షిప్పింగ్ బోట్లు సమీప ద్వీపాలను ఇక్కడ నుంచి చూడొచ్చు. ఈ బీచ్లో చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉంది. రామనాథస్వామి ఆలయము, ధనుష్కోడి బీచ్, పంబన్ వంతెన, అగ్నితీర్థం వంటి మరిన్ని పంబన్ బీచ్ సమయంలో ఉన్న సమీప ఆకర్షణలు. ధనుష్కోడి బీచ్. తమిళనాడులోని సువిశాల సముద్ర తీరంలో అత్యంత ఆకర్షణీయమైన అలంకరణలో సుందరమైన ధనుష్కోడి బీచ్ ఒకటి. అత్యంత ప్రాచుర్యం పొందిన పర్యాటక హాట్స్పాట్ అయిన ధనుష్కోడి బీచ్ను ప్రతి సంవత్సరం ప్రపంచ నలుమూలల నుండి లక్షలాది మంది పర్యాటకులు సందర్శిస్తారు. ఈ సుందరమైన బీచ్ చుట్టూ ఒకవైపు గల్ఫ్ ఆఫ్ మన్నార్, మరోవైపు బంగాళాఖాతం ఉన్నాయి. తమిళనాడు దక్షిణ అంచున ఉన్న ఈ అద్భుతమైన బీచ్ డెస్టినేషన్ చరిత్ర, పురాణాలు, ప్రకృతిలో సుసంపన్నమైన ప్రదేశంగా నిలుస్తుంది. ధనుష్కోడి బీచ్. ధనుష్కోడి అనే పదానికి విల్లు చివర అని అర్థము. హిందూ మహాసముద్ర బంగాళాఖాతంలో కలిసే ప్రదేశము అరచలమైన ఈ ప్రదేశాన్ని ధనుష్కోడి నుండి వీక్షించవచ్చు. భారతీయ ఇతిహాసమైన రామాయణంలోని శ్రీరాముడు తన విల్లు చివరను చూపించి రాక్షసరాజు రావణ్ణి లంకను చేరుకోవడానికి సముద్రంపై వంతెన నిర్మించమని తన దళాలను కోరాడని నమ్ముతారు. రావణుడు రాముడి భార్య సీతను అపహరించగా ఆమెను రక్షించడానికి రాముడు లంకకు చేరుకోవలసి వచ్చింది. అందువలన ఈ ప్రదేశము భారతీయ పురాణాలు, చరిత్రలో ఒక ముఖ్యమైన స్థానాన్ని ఆక్రమించింది. 15 కిలోమీటర్ల పొడవున విస్తరించున్న ధనుష్కోడి బీచ్ తరచుగా అధిక ఆటుపోట్లకు సాక్ష్యంగా ఉంటుంది. అయినప్పటికీ ఈ ప్రదేశం అనువైన విహార ప్రదేశము. ఈ ప్రాంతంలో ఫ్లెమింగ్లు వంటి వివిధ వలస పక్షులు కూడా కనిపిస్తాయి. రామేశ్వరం బస్ స్టాండ్కి ఇక్కడికి 13 కిలోమీటర్ దూరంలో ఉంది. పంబన్ వంతెన. రామేశ్వర ద్వీపాన్ని ప్రధాన భూభాగంతో కలిపే రామేశ్వరంలోని అత్యంత ప్రసిద్ధ పంబన్ రైలు వంతెన భారతదేశంలోని అత్యుత్తమ ఇంజనీరింగ్ అద్భుతాలలో ఒకటి. భారతదేశంలో సముద్రంపై నిర్మించిన మొట్టమొదటి వంతెన పంబన్ వంతెన చారిత్రక ప్రాముఖ్యత ఉన్నది. రామసేతు వంతెన. ఆడమ్స్ బీచ్ అని కూడా పేరున్న రామసేతు వంతెన రామేశ్వరాన్ని శ్రీలంకలోని మన్నార్ ద్వీపంతో కలుపుతుంది. ఈ వంతెన 48 కిలోమీటర్ల పొడవైన సహజ సున్నపు రాయి గొలుసు. దీని ఉనికిని కారణాన్ని వివరించే అనేక మనోహరమైన పౌరాణిక కథలు కూడా ఉన్నాయి. రామాయణ ఇతిహాసంలో రామసేతు శ్రీరాముడు అతని వానర సైన్యం నిర్మించిన వంతెనగా పేర్కొన్నారు. సీతాదేవిని రాక్షసరాజు రావణుడు బారి నుండి రక్షించడానికి వీలుగా లంకను దాటడానికి ఈ వంతెన నిర్మించారు. వాల్మీకి రామాయణంలో ఈ వంతెన సేతుబంధన్గా వర్ణిస్తారు. 1480 వరకు ఆడమ్ వంతెన లేదా రామసేతు పూర్తిగా సముద్ర మట్టానికి ఎగువన ఉండేదని ఇక్కడి ఆలయ రికార్డులు సూచిస్తున్నాయి. ప్రకృతి వైపరీత్యాల కారణంగా లోతైన సముద్రంలో మునిగిపోయింది.
విల్లొండి తీర్థము రామేశ్వరంలోని ఆకర్షణీయమైన బీచ్లలో విల్లొండి తీర్థం ఒకటి. దీనిని చాలా మంది ప్రయాణికులు దీనిని అమితంగా ఇష్టపడతారు. రామేశ్వరంలోని 64 తీర్థాలలో ఇది కూడా ఒకటి. రామేశ్వరం ప్రధాన బస్టాండ్ నుండి 6 కిలోమీటర్ల దూరంలో విల్లొండి తీర్థం ఉంది. ఆకట్టుకునే దృశ్యాలు, నిశ్శబ్ద ఆటుపోట్లకు మాత్రమే కాకుండా ఈ ప్రదేశము సముద్ర లోపల స్వచ్ఛమైన నీటి బుగ్గకు కూడా ప్రసిద్ధి చెందింది. ఒడ్డుకు కొన్ని మీటర్ల దూరంలో సముద్రం పక్కనే ఉన్న ఈ స్వచ్ఛమైన నీటి బావి ఒక అద్భుతము. భక్తులు దాని ఉనికిని ఇతిహాస రామాయణం నుండి ఒక పౌరాణిక పురాణంలో ముడిపెడతారు. సీతాదేవిని రక్షించి శ్రీలంక నుంచి రామేశ్వరానికి తీసుకువచ్చిన శ్రీరాముడు ఆ స్థలంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. సీత దాహం వేసిందని చెప్పగానే రాముడు సముద్రంలోకి బాణం వేశాడు. అక్కడ నుండి స్వచ్ఛమైన నీటిని తీసుకువచ్చే నీటి బుగ్గ ఆవిర్భవించింది. శివలింగానికి త్రయంబకేశ్వరుడు అని పేరు పెట్టారు. విల్లొండి తీర్థం సమీపంలో ఒక శివాలయం ఉన్నది. విల్లొండి అంటే బాణం గుచ్చిన ప్రదేశం అని, తీర్థం అంటే పవిత్ర జలం అని అర్థం. సముద్రంలో విస్తరించిన 120 అడుగుల పొడవైన వాకింగ్ బ్రిడ్జ్ను ఎక్కితే భక్తులు ఈ బావిని చేరుకోవచ్చు. ఓం నమ శివాయ.